హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET UG 2025 entrance exam రాయబోతున్న ప్రతి విద్యార్థికి కూడా ఈ వీడియో ద్వారా ఒక ముఖ్యమైన అప్డేట్స్ అందించడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. గత 2 రోజులు నేను అవుట్ స్టేషన్లో ఉండటం వల్ల ఈ update నేను మీకు అందించలేకపోయినందుకు చింతిస్తున్నాను. జనవరి 16th అంటే జనవరి 16వ తేదీ 2025, అంటే 2 డేస్ క్రితం nta వారు ఒక publicnotice release చేయడం జరిగింది. అదేంటంటే exam conduct చేసే విధానంపై nta వారు nationalmedicalcommission నుండి, అంటే nmc వాళ్ళ దగ్గర నుండి వచ్చిన నోటిఫికేషన్ ఆధారంగా nta వారు ఏ విధంగా exam conduct చేయబోతున్నారో ఆ వివరాలను ఆ publicnotice ద్వారా తెలియజేయటం జరిగింది. కాబట్టి ఆ పబ్లిక్ నోటీసు ఏం ఇష్యూ చేశారు అనే దీనిపైన మనం నోటీస్ చూసే మనం మాట్లాడుకుందాము. Please watch the video. National Testing Agency అంటే nta వారు 16వ తేదీ జనవరి 2025 పబ్లిక్ నోటీసు రిలీజ్ చేయడం జరిగింది. ఈ పబ్లిక్ నోటీసు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే NEET UG 2025 entrance exam ఎలా conduct చేయబోతున్నాము అనేది ఇక్కడ publicnotice ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయటం జరిగింది. As per section 14 of National Medical Commission Act 2019 ప్రకారం నీట్ యూజి ఎంట్రన్స్ టెస్ట్ను under graduate medical education in all medical ఇన్స్టిట్యూషన్స్లో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి క్వాలిఫై అయ్యేందుకు ఈ ఎగ్జామ్ని conduct చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే బిఏఎంఎస్, బియుఎంఎస్ మరియు బిఎస్ఎంఎస్ కోర్సెస్కి Indian system of medicine in all medical institutions as per 14 act ప్రకారమే ఈ యొక్క బిఏఎంఎస్ కోర్సులు కానీ, బియుఎంఎస్ కోర్సులు కానీ, బిఎస్ఎంఎస్ కోర్సులు కానీ అన్నింటినీ కూడా అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సుల కోసం ఈ ఎగ్జామ్ను conduct చేయబడుతుంది. కాబట్టి ఈ ఎగ్జామ్ని nationalmedicalcommission ప్రతి ఒక్కరికి విద్యార్థులకి, neet యాస్పిరెంట్స్కి, అంటే నీట్ యూజి 2025లో exam రాయబోయే ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమిటంటే ఈ సంవత్సరం 2025లో పెన్ అండ్ పేపర్ మోడులో ఓఎంఆర్ షీట్స్, అంటే గతంలో లాగా సింగిల్ డేలు సింగిల్ షిఫ్ట్లు ఒకే షిఫ్ట్లో ఈ ఎగ్జామ్ని conduct చేయటం జరుగుతుంది అని nta వారు తెలపడం జరిగింది. nationalmedicalcommission నుండి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కాబట్టి పెన్ అండ్ పేపర్ విధానంలోనే ఓఎంఆర్ షీట్స్ మీరు ఏ విధంగా అయితే ఓఎంఆర్ షీట్స్లో క్వశ్చన్ చూసి బబ్లింగ్ చేస్తుంటారో అదే విధానంలో ఒక సింగిల్ డే సింగిల్ షిఫ్ట్లో మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5:20 వరకు అన్నమాట. ఒకే షిఫ్ట్ కింద, అంటే టైమింగ్స్ అయితే ఇవ్వలేదు, కానీ జనరల్గా అదే టైమింగ్స్లో exam జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థి అంటే ప్రతి తల్లిదండ్రులకు కూడా ఈ వీడియో ద్వారా nta వారు రిలీజ్ చేసిన పబ్లిక్ నోటీస్ను మీ అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. చూశారు కదా, nta వారు ఈ సంవత్సరం కూడా exam ని పెన్ అండ్ పేపర్ విధానంలో నిర్వహించబోతున్నారు. కాబట్టి గత సంవత్సరం లాగానే ఓఎంఆర్ షీట్స్లు పెన్ అండ్ పేపర్ విధానంలో మీకు exam conduct చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా ఆ విషయం తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం exam ఎప్పుడు జరుగుతుంది అనే డీటెయిల్స్ కోసం ఇంకా పూర్తి అప్డేట్స్ అయితే రాలేదు. ఊహాగాన వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే exam డేట్ ఎప్పుడు అనేది షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పటి వరకైతే సిలబస్ గురించి డీటెయిల్స్ publicnotice రిలీజ్ చేశారు. తర్వాత ఆధార్ అప్డేషన్ గురించి డీటెయిల్స్ nta వారు publicnotice release చేశారు. దాని తర్వాత ఈ యొక్క exam ఏ విధంగా conduct చేయబోతున్నామో దీని గురించి కూడా nta వారు latestupdates జనవరి 16th release చేయటం జరిగింది. కాబట్టి గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెన్ అండ్ పేపర్ విధానంలో ఓఎంఆర్ షీట్ బేస్డ్ exam అనేది ఒక షిఫ్ట్లో ఒకే రోజు మొత్తం త్రూ అవుట్ ఇండియా ఈ exam జరుగుతుందని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి update కోసం కూడా నా వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ప్రతిదీ కూడా ఏదైతే nta వారు కానీ nmc కానీ అప్డేషన్ ఇస్తారో ఆ అప్డేషన్ మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చేదానికి నేను ప్రయత్నిస్తుంటాను. పూర్తి కౌన్సిలింగ్ అప్డేట్స్ ప్రతి విద్యార్థికి కూడా NEET UG 2025 entrance exam రాయబోయే వాళ్ళకి exam అయిపోయిన తర్వాత కూడా కౌన్సిలింగ్ పూర్తి అయ్యేంత వరకు కూడా మీకు పూర్తి అప్డేట్స్ అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.